శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి 10వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయనే విషయాలను తెలుసుకుందాము. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఆర్థిక పరంగా శుభప్రదంగా నడవబోతూ ఉంది. కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు ఒక మంచి లాభం చేకూరబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఆరోగ్యపరంగా మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం పట్ల మీరు కొంత శ్రద్ధ చూపడం చాలా అవసరం. ఉద్యోగస్తులు మీరు మీ పనులలో పూర్తి చేయడం వలన పై అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. ఆర్థికంగా మీకు చక్కటి వృద్ధి చేకూరబోతూ ఉంది. వ్యాపారులకు మీ వ్యాపారంలో అనుకున్న విధంగా లాభాలు చేకూరతాయి. మీ వ్యాపారంలో కొత్త మెలకువలు నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ఇక అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల నుండి మీ వ్యాపారానికి సంబంధించినటువంటి కొన్ని సూచనలు, సలహాలు తీసుకోబోతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి లాభాలు అనేవి పొందుతారు. ఆగిపోయిన, పెండింగ్ పడిన పనులను ఇప్పుడు పూర్తి చేసి దాని నుండి ధనలబ్ధిని పొందుతారు. రానున్న రోజుల్లో మీకు ఆర్థికంగా లాభం చేకూరబోతూ ఉంది. విదేశాలలో ఉద్యోగం పొందడం కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలించబోతూ ఉంది. ఇక విద్యకు సంబంధించిన పనులు పూర్తి కాబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు ఎన్నో విధాలుగా శుభయోగాలను పొందుతారు. ఉద్యోగులకు మీ కార్యాలయాలలో చక్కటి ప్రశంసలు లభిస్తాయి. ఒక సంఘటన వలన మీరైతే ఆనందంగా మారుతారు. స్నేహితుల నుండి మీకు మంచి ధనలాభం కలుగుతుంది. రియల్ ఎస్టేట్ వాళ్లకు, కాంట్రాక్ట్ వ్యాపారులకు అవకాశాలు నూతనంగా రాబోతూ ఉన్నాయి. మీకు వచ్చే అవకాశాలను వినియోగించుకోవాలి. రేపటి రోజున నిరుద్యోగస్తులకు ఉద్యోగ లాభం కనిపిస్తోంది. ఉద్యోగపరంగా మీరు చేసే పనులు సకాలంలో పూర్తి చేసి మీ సంస్థలలో పై అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున సంసారంలో సుఖం పెరుగుతుంది. వివాహాలు కాని వాళ్లకు నూతన వివాహ సంబంధం రాబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు చేసే పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఇక ఇంట్లో భయాందోళనమైనటువంటి స్థితుల నుండి బయటపడతారు. అనారోగ్యం అనేది తొలగిపోతుంది. ధనం వృద్ధి చెందబోతూ ఉంది. ఇక దీంతో పాటుగా ఆదాయం పెరుగుతుంది. మీకు రావాల్సినటువంటి డబ్బులు వస్తాయి. అదేవిధంగా వృత్తి ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుండి మీరైతే బయటపడతారు. అదేవిధంగా వ్యాపారపరమైనటువంటి వృద్ధి చేకూరబోతూ ఉంది. ధనలాభం కనిపిస్తోంది. శత్రువుల మీద జయం సాధిస్తారు. ఇక అదేవిధంగా ఆరోగ్యపరంగా మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం పట్ల మీరు కొంత శ్రద్ధ చూపడం చాలా అవసరం. ఉద్యోగస్తులు మీరు మీ పనులలో పూర్తి చేయడం వలన పై అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. గోచర గ్రహస్థితులు అనేవి మీకు అనుకూలంగా ఉండటం కారణంగా ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున శివనామస్మరణ చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.